చిట్చాట్లో cm revanth reddy hot comments చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై స్పందించారు రేవంత్ రెడ్డి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని రేవంత్ రెడ్డి తెలిపారు. అలాగే కేసీఆర్ కు గవర్నర్, ktr కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని, హరీష్ రావు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అవుతారని రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ న్యూస్ రూమ్ నుండి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, good afternoon. ఒక బిగ్ బ్రేకింగ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఒక కీలకమైనటువంటి కామెంట్స్ చేయడం జరిగింది మీడియా చిట్చాట్ లో భాగంగా. సో తొందరలోనే BRS పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది. నాలుగు రాజ్యసభ సభ్యులు, నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు రాజ్యసభ సభ్యులతో సమానంగా కవితకు ఒక రాజ్యసభ హోదా దక్కబోతోంది. సో BRS పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది. అట్లాగే కేంద్ర మంత్రిగా ktr కు అవకాశం ఇవ్వబోతున్నారు. ktr సెంట్రల్ మినిస్టర్ అవుతారు. హరీష్ రావు శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉంటారు. ఇంకా దీంతో పాటు మరి ముఖ్యంగా కేసీఆర్ విషయానికి వస్తే గవర్నర్ పదవి ఇస్తారు కేసీఆర్ కు. సో ఇట్లాంటి ఒక ఒప్పందం భారతీయ జనతా పార్టీకి BRS పార్టీకి మధ్యలో ఉంది అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఒక సంచలనమైనటువంటి కామెంట్స్, ఢిల్లీలో మీడియా చిట్చాట్ లో భాగంగా మాట్లాడినటువంటి మాటలు. సో ఇట్లా నేపథ్యంలో చాలా రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, కవిత అటు తిహార్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు, అటు లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా కవిత జైల్లో ఉన్నారు. సో కవితకు కూడా తొందరలోనే బెయిల్ రాబోతోంది. ఒక ఒప్పందం కుదిరింది BRS కు బీజేపీకి అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్లో కనిపిస్తోంది. ఇక తొందరలోనే BRS పార్టీ బీజేపీలో విలీనం అవబోతోంది. సో వీళ్ళకి సంబంధించినటువంటి పదవులు కూడా కన్ఫర్మేషన్ కూడా జరిగిపోయింది. కేసీఆర్ ఇప్పటికే 2 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఆయనకు గవర్నర్ పదవి ఇవ్వబోతున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ktr కు కేంద్ర మంత్రి పదవి దక్కబోతోంది. అట్లాగే హరీష్ రావుకు శాసనసభలో ప్రధానంగా ప్రతిపక్ష హోదా ఇవ్వబోతున్నారు. సో ఇట్లా ఒక ఒప్పందం జరిగింది అన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఒకవైపు రాజకీయ పరంగా చూసుకుంటే కనుక BRS పార్టీ పూర్తిగా ఒక అంటే నమ్మకం కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అటు కవిత లాక్ అయిపోయింది. బీజేపీతో ఖచ్చితమైనటువంటి పరిస్థితుల్లో అటు అంటే రాజీ కుదుర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ ఒప్పందం అంటే పొత్తుల్లో వెళ్తే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు మళ్ళీ కేసీఆర్ పొత్తు తెంపుకునేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. సో కవితను జైల్లో ఉంది. సో ఇప్పుడు BRS బీజేపీతో విలీనం అయితే తప్ప వేరే ఆప్షన్ లేదా అన్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తోంది. సో కవిత విడుదల కూడా తొందరలోనే జరగబోతోంది ఈ ఒప్పందం ప్రకారమే అన్నది మాత్రం కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో ఒక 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 లాస్ట్ మంత్ మనం ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక ktr, హరీష్ రావు ఒక వారం రోజుల పాటు ఢిల్లీలో మకాం వేశారు. ఒక సీక్రెట్ ఆపరేషన్ ఏదో జరిగింది, ఏదో లాబింగ్ జరిగింది అన్నది కొన్ని వర్గాల నుంచి వినిపించినటువంటి మాట. సో ఏం చేశారు ktr, హరీష్ రావు ఏం చేశారు అన్నది మాత్రం చాలా సీక్రెట్ గా జరిగింది. ఆ తర్వాత కూడా మీడియాలో చాలా వార్తలు వచ్చాయి, BRS పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది అంటూ. అంతేకాదు congress పార్టీలోకి దరిదాపు ఒక 25 మంది ఎమ్మెల్యేలు, ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు పోయారు, ఇంకో 15 మంది ఎమ్మెల్యేలు కూడా లైన్ కట్టారు. సో అందరూ చేరికలకు సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి క్రమంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ కు పిలిపించుకొని అందరితో మాట్లాడడం జరిగింది. చేరికలైతే ఆపడం జరిగింది. కాకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి పరిస్థితి మాత్రం ఎమ్మెల్యేలకు లేదు. సో ఇట్లా నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక congress పార్టీలోకి వెళ్ళలేక ఏం జరగబోతోంది, చేరికలు అనూహ్యంగా ఎందుకు ఆగిపోయాయి, congress పార్టీ ఎందుకు ఆకర్షించుకోలేకపోతుంది అన్నటువంటి అన్ని క్వశ్చన్స్ కి కూడా సో ఇప్పుడు ముఖ్యమంత్రి మాటల్లో కొంత సమాధానం కనిపిస్తోందా? నిజంగానే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనానికి సిద్ధమైందా, అందుకే ఈ చేరికలన్నీ ఆగిపోయాయా అన్నది మాత్రం ఒక డౌట్ మాత్రం ప్రస్తుతానికి కనిపిస్తోంది.
Okay
గతంలో హరీష్ రావు, ktr ఇద్దరు వారం రోజులు ఈ తెలంగాణలో లేకుండా ఢిల్లీలో ఉన్నటువంటి పర్యటన నేపథ్యంలో. సో ఏదేమైనా కానీ ప్రస్తుతానికి పార్టీని కాపాడుకోవాలి, లేదంటే పార్టీని విలీనం చేయాలి. పార్టీని కాపాడుకోవాలంటే ఎమ్మెల్యేలు అసలు పార్టీలో ఉండేటువంటి పరిస్థితి కూడా లేదు.
okay right Srikanth, thank you.